Praise Lord. December పదహైదవ తేదీ రెండు వేల ఇరవై మూడు. ఈరోజు దేవుని వాక్యము రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహైదు మరియు పదహారో వచనము. అయితే అపరాధము కలిగినట్టు కృపావరం కలగలేదు. ఎట్లనగా ఒకని అపరాధం వలన అనేకులు చనిపోయిన యెడల మరి ఎక్కువగా దేవుని కృపయు యేసుక్రీస్తును ఒక మనుష్యుని కృపచేతనైన దానమును అనేకులకు విస్తరించెను. మరియు పాపం చేసిన ఒకని వలన శిక్షావిధి కలిగినట్టు ఆ దానము కలగలేదు. ఏలైనగా తీర్పు ఒక అపరాధం మూలంగా వచ్చినదై శిక్షావిధికి కారణమాయెను. కృపావరమైతే అనేకమైన అపరాధముల మూలముగా వచ్చినదై మనుష్యులు నీతిమంతులుగా తీర్చబడుటకు కారణమాయెను. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, అపరాధము కలిగినట్టు కృపావరం కలగలేదు అను ఈ వాక్యము క్రొత్త నిబంధనలో చాలా ప్రత్యేకమైనది. ఆదాము యేసుక్రీస్తు ఇద్దరు కలిగి ఉన్న ఒక సమానత్వము. వారు ఇరువురు మానవ శరీరమును కలిగి ఉన్నారు. పౌలు దీనిని తెలియజేస్తున్నాడు. క్రీస్తు ఆదాము కంటే గొప్పవాడు. ఆదాము ద్వారా అపరాధమును, పాపమును, మరణమును మానవాళికి ఆపాదించబడెను. అయితే యేసుక్రీస్తు ద్వారా కృప, నీతి, నిత్య జీవము మానవాళికి ఆపాదించబడెను. ఈ క్రిస్మస్ దినాలలో మానవాళికి అందించిన గొప్ప బహుమానం యేసుక్రీస్తు దేవుడు క్రీస్తు ద్వారా రక్షణ కార్యము మనందరికీ కలుగజేసెను. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.